మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కోసం ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేటకి అయితే వచ్చేసాము. ఆ, చక్కగా పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ అన్నమాట. ఇలా బస్ స్టాండ్కి వెళ్ళే వేలో అయితే వచ్చేస్తే మీకు ఇక్కడే కనిపిస్తుంది వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. చక్కగా సెకండ్ కాంప్లెక్స్ లో స్టార్టింగ్ షటర్ అన్నమాట. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ ఎప్పుడూ అయితే పెడుతూనే ఉన్నాము. సో రెగ్యులర్ గా కూడా పోస్టింగ్స్ అయితే ఇస్తూనే ఉంటాము. మంచి మంచి తక్కువ తక్కువ బడ్జెట్ లో మంచి మంచి చీరలు అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఆఫ్లైన్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంటుందండి. సో తక్కువ బడ్జెట్ లోనే మంచి చీరలు అయితే వస్తాయి వీళ్ళ దగ్గర. అన్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా మీకు డైరెక్ట్ విజిట్ చేసి కూడా అయితే పర్చేస్ చేసుకోండి.
ఏంటి జాకెట్ ముక్కలు ఇవ్వరా?
అండ్ లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. అంటే హోల్సేల్లో పింగ్ చేస్తాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏవైనా చూపించి మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమి ఉండదు. అది కూడా మనకి అన్ని కూడా మంచి ఛాలెంజింగ్ అండ్ తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేస్తాయండి. బుటిక్ ఉన్న వాళ్ళకి, ఆడపిల్లలకి అయితే సూపర్ అన్నమాట. మనకి తక్కువ తక్కువ రేట్లోనే ఎక్కువ ఎక్కువ కొనేసుకొని చక్కగా డిజైనింగ్ అనేది అయితే చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి మంచి మంచి పోస్టింగ్స్ చూడాలనుకుంటే ఇంతవరకు కూడా ఇంకా మన Anu Trends and vlogs channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేస్తాం. హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన కొత్తపేటకి అయితే వచ్చేసాము. గుంటూరులో పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లు అన్నమాట. మనకి మనం వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది చూడండి. అన్ని కూడా మ్యాష్ మిలోను. అదిగో వన్ కట్ అంటే జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. అదొక బిట్, ఇదొక బిట్. ఫస్ట్ చూపించింది బ్లౌజ్. ఒకసారి ఓవరాల్ గా చూసుకోండి, క్లియర్ గా చెప్తున్నారు వినండి. జాకెట్ వస్తది, పళ్ళు వస్తది, చీర మొత్తం వస్తది, కానీ కట్ కాన్సెప్ట్ అన్నమాట. అదిగో ఫుల్ లెంత్ చూసుకోవచ్చు.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
ఉమ్, ఇది చాలా పెద్ద బిట్ ఒకటి వచ్చింది. అదే జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తది. వినండి, క్లియర్ గా వినండి, మెన్షన్ చేసే సేల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇదొక బిట్, సెకండ్ బిట్. అండ్ అది వచ్చేసరికి blouse. Rate one eighty.
one eighty అండి.
Okay, so rate అయితే నూట ఎనభై రూపాయలు సేమ్ రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు. సరికొత్త డిజైన్స్ బట్ ట్రెండింగ్ ఉన్న మ్యాష్ మిలాన్ కలెక్షన్ అన్నమాట. ఇంకా వన్ బై వన్ అయితే చూసేసేయండి. మీకు హోల్సేల్ రిటైల్ ఎలా కావాలన్నా కూడా ఇస్తారు. సో ఆల్రెడీ ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. మళ్ళీ సింగిల్ ఇస్తారా అని అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇస్తారండి, సింగిల్స్ ఇస్తారు, మల్టిపుల్స్. మంచి contrast pink colour combination, parrot green కి పింక్ అన్నమాట. బార్డర్ కూడా చూడొచ్చు, చూడ చక్కగా చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా నిండు బార్డర్స్ అయితే వచ్చేస్తున్నాయండి. వంకాయ రంగుకి చక్కగా హెవీగా ఉంది అసలు. చూడండి, ఒక పట్టు చీర లుక్ ఎలా అయితే వస్తుందో అలా ఉందన్నమాట. ఏదైనా నూట ఎనభై రూపాయలే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. సిఓడి ఆప్షన్ ఉండదు. హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు. దయచేసి వినండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా అయితే మెన్షన్ చేశాను. సేమ్ ప్యాటర్న్, వన్ మోర్ colour అన్నమాట.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా. So trending trending designs and colours మంచి మ్యాష్ మిలన్లో. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి, చూసుకోవచ్చు. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్ చూసిన వాళ్ళకి ఇప్పటికీ డిజైన్స్ అయితే వేరియేషన్ తెలుస్తుంది డిఫరెంట్గా. ఫుల్ వాషబుల్ అయితే వస్తాయి మీకు. వన్ మినిట్ సారీ కానీ, క్రాప్ టాప్ కానీ, లెహంగాస్, సో లాంగ్ ఫ్రాక్స్ ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇవి మనకి ఫుల్ సారీస్ అంటే ప్రైస్ ఎక్కువే పడుతుంది. కట్ సారీ కాబట్టి మనకి ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. అది కూడా జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, ఫ్రిల్ జాయింట్ అయితే కాదు. ప్లిట్ జాయింట్ కావాలనుకుంటే రేట్ వేరుగా ఉంటుంది. కానీ వీళ్ళు తెచ్చే కలెక్షన్ తక్కువ బడ్జెట్లో అందరికీ ఇవ్వాలి అని సో జాయింట్ అనేది ఎక్కడైనా వచ్చే కాన్సెప్ట్లో అయితే తెస్తున్నారు. వన్ మినిట్ సారీలా డిజైన్ చేసుకోండి. టీనేజర్స్ అయితే హాఫ్ సారీస్కి దానికి కూడా బాగుంటుందండి. బుటిక్ వాళ్ళకైతే తక్కువ బడ్జెట్లో మీరు మంచి డిజైనర్గా ఏదైనా చేసి రీసేల్ చేసుకోవచ్చు అనమాట. లేదు ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కావాలి మ్యాష్ మిలోన్ అన్న తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఇలా ఇంకా మంచి పికాక్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. సో వన్ బై వన్ అయితే పెడుతున్నారు. డిజైన్ వైజ్ కూడా అయితే చూసుకోండి. బార్డర్ వైజ్ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అంటే కొంచెం హెవీగా కావాలా లేదా మీడియం సైజ్ బార్డర్స్ అన్నప్పుడు లైన్స్ బేస్లో అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుంది, అది బ్లౌజ్ బిట్ అండ్ ఇదంతా కూడా సారీ. మళ్ళీ చెకింగ్ చేసేది అయితే ఏముండదు. ఆల్రెడీ మీకు ఓవరాల్గా ఎంత వస్తుంది లెంత్ మొత్తం?
సిక్స్ మీటర్ అండి.
Six metres. Okay, so మొత్తం కలిపి మీకు ఆరు మీటర్లు అయితే ఉంటుందండి. చీర ఉంటుంది, జాకెట్ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. మొత్తం కలిపి ఆరు మీటర్లు. ఇదిగో రంగులు కూడా చూడండి ఎంత బాగుందో, మంచి నిండు పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కట్టుకున్నా కూడా బాగుంటది అది.
సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అదిగో చూడండి అక్కడ చుట్టేస్తున్నారు. అదిగో మ్యాష్ మిలోన్ అండి, ప్యూర్ మ్యాష్ మిలోన్. మనకి అసలు ఫుల్ సారీలో అయినా మనకి సెకండ్ థర్డ్ క్వాలిటీస్ ఉంటాయి, కానీ ఇలా కట్ కాన్సెప్ట్ అంటే మంచి ప్యూర్ క్వాలిటీ వస్తాయి. ఎప్పుడైనా సరే కట్ కాన్సెప్ట్ అనేది మనకి మంచి ప్యూర్ క్వాలిటీలో అయితే వస్తాయి సారీస్ అనేది. చీరలు రంగులు డిజైన్లు కూడా చాలా అయితే బాగున్నాయి అన్నమాట. సో దేనికి అదే హైలైట్ గా ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, బాగా హైలైట్ అన్నమాట అసలు మొత్తం. మంచి కాంబినేషన్ లో మనకి డబుల్ బార్డర్ స్టైల్ కూడా ఉందన్నమాట. చూడండి అసలు ఎంత ట్రెండీగా ఉందో డిజైన్ కూడా, చాలా బాగుంది. మల్టిపుల్ కలర్స్ లో వచ్చేసరికి మనకి జెరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇంకా మంచి మెరూన్ కి roses design, lines design style. ఇలా చూసుకుంటూ వెళ్తే చక్కగా మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, తక్కువ బడ్జెట్ లో మంచి కలెక్షన్స్ అన్నమాట. ఇదిగో చూసుకోవచ్చు, మంచి బ్రింజల్ కలర్ కాంబినేషన్. ఇదైతే అసలు ఎన్ని తెచ్చినా ఫస్ట్ అయిపోతాయి అన్నమాట ఈ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్ అయితే. సో నా దగ్గర కూడా ఉన్నాయండి సేమ్, బట్ ట్రిపుల్ నైన్ పడింది హోల్సేల్ షాప్ లో ఫుల్ సారీ. బట్ ఇక్కడ మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి, కలెక్షన్ భలే ఉంది. మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది, నిండు రెడ్ అన్నమాట.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది. గ్రీన్ థిక్ గ్రీన్ కి చక్కగా ఇలాగా ప్రతిదీ కూడా మీరు బార్డర్ కూడా చూడండి, మంచిగా కడి బార్డర్స్ వస్తున్నాయి, అన్ని జరీ బార్డర్లు అనమాట రెండుగా. అదిగో సేమ్ ప్యాటర్న్ లోని మనకి వేరే కలర్ బ్రింజాల్. నెక్స్ట్ మీరు స్టార్టింగ్ నుంచి వీడియో చూసినట్లయితే ఏమైనా రిపీటెడ్ ఉంటే చక్కగా ఎవరికైనా కజిన్స్ కి అలా కావాలన్నా మీరు హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి సేమ్ కలెక్షన్ ఇచ్చేస్తారు. గ్యాప్ బార్డర్ స్టైల్లో అయితే వస్తుందండి. సో ఎల్లోకి మనకి మంచి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, అది కూడా బుటీస్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్. సో ఈ డిజైన్ లో మనకి ఆల్రెడీ ఒక త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో గ్రీన్ వస్తుంది, వైన్ కలర్ ఉంది, అండ్ వన్ మోర్ ఆ టూ కలర్స్ కదా, టూ కలర్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంకో రోజెస్ డిజైన్ లోని ఇది ఇంకొకటి, ఇందాక మనం ఒకటి చూసాము. అండ్ ఇది ఒకటి మేబీ బార్డర్ చేంజ్ I think అది, బట్ కలర్ అయితే ఒకటే కలర్ కానీ బార్డర్ మారుతుంది. రేట్ అయితే ఒకటే రేట్ అండి. కొంచెం హెవీ బార్డర్ ఉంది, గ్యాప్ బార్డర్ వచ్చింది, సో డబల్ బార్డర్ వచ్చింది కదా అని ప్రైస్ ఏమన్నా మారుతుంది అనుకుంటారేమో, అలా ఏం లేదు. ఏదైనా మీకు ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఛాలెంజింగ్ ప్రైస్ అన్నమాట. చక్కగా బ్రింజాల్ కలర్ చూడండి, నిండుగా బాక్సెస్, బాల్స్ డిజైన్, మళ్ళీ బార్డర్ కూడా ప్లెయిన్ కాకుండా చక్కగా ఇట్లా మళ్ళీ బార్డర్ లో కూడా డిజైన్ అయితే హైలైట్ చేస్తుంది విత్ బ్లౌజ్. I think ఇది fourth fourth third. But first ఎవరు పింక్ చేసుకుంటారో వాళ్ళకేనండి. ఎందుకంటే మన గ్లాస్ బ్రాస్లో కూడా నేను ఇంటికి వెళ్ళి ఆలోచించి పిక్స్ పెట్టే లోపు అన్ని కూడా సోల్డ్ అవుట్ అని మెసేజ్లు వచ్చాయన్నమాట. సో తక్కువ బడ్జెట్లో కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి ఎంత బాగుందో, మంచి కాన్సెప్ట్ అన్నమాట, బాగుంది, డిఫరెంట్ డిజైన్. మీరు అబ్జర్వ్ చేస్తుంటే డిజైన్లు అన్నీ కూడా కొత్త డిజైన్స్లో వచ్చాయి ఈసారి. మ్యాష్మీలో అన్నీ కూడా ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్స్ అయితే ఇస్తున్నారు. కానీ రేట్ అయితే ఒకటే రేట్, నూట ఎనభై, షిప్పింగ్ అయితే అదనం. అసలు ఎంత మంచి మంచి కలర్స్ అయితే వస్తున్నాయో, చాలా బాగుందండి. మంచి బాటిల్ గ్రీన్, అసలు లైన్స్ స్టైల్ అండ్ బ్లౌజ్ అయితే మనకి లిటిల్ బిట్ సీక్వెన్స్ అండ్ చిన్న పువ్వుల డిజైన్ అయితే హైలైట్ చేశారు.
సరే తీయరా
చాలా బాగుంది, చూసుకోవచ్చు. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇలా అయితే వన్ బై వన్ అయితే వేస్తున్నారు, చూడొచ్చు. ఇదిగో సో లైన్స్ కాన్సెప్ట్ లో one more green colour combination అయితే వస్తుంది. నెక్స్ట్ వైన్ కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా అసలు. ఇంకా పట్టు చీర కూడా సేమ్ అలానే ఉంది ఇంకా లుక్ అయితే. చూడండి ఫ్యాబ్రిక్ అసలు ఎంత స్మూత్ అయితే ఉంది, ఫుల్ వాషబుల్ ఐటమ్, కంఫర్ట్ అన్నమాట. అసలు ఇంకా డ్రెస్సెస్ డిజైనింగ్ కి, బుటిక్స్ కి, టైలర్స్ కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అసలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పనక్కర్లేదు, తక్కువ బడ్జెట్ లో మంచిగా డిజైన్ చేయొచ్చు. వేవ్ స్టైల్లోని చూసుకోవచ్చు మనకి. సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అన్ని కూడా జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, చాలా క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నానండి. ఫ్లిప్ జాయింట్ సారీస్ అయితే మీకు కాస్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇది ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లోని మంచిగా జరీ కాన్సెప్ట్ వస్తుంది with sequence style and contrast blouse అన్నమాట.
అన్ని కట్టేసి అంటున్నాడు.
ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అంటే దీంట్లోకి రావా, కుర్చీలోకి రావా?
కుర్చీలోకి ఎక్కడైనా
ఎక్కడైనా వస్తుందండి జాయింట్ అనేది, కుర్చీలలోకి అయితే రాదు.
ఎన్ని metres? Five and half.
Six metres including blouse ఆరు మీటర్లు అయితే వస్తుంది, నూట ఎనభై రూపాయలు. కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూసుకోండి. అసలు full of contrast colour combination అయితే వచ్చేస్తున్నాయండి. బార్డర్స్ అనేది మనకి ఫుల్ సారీస్ అయితే ఇవి ఈ క్వాలిటీలో మీకు కావాలనుకుంటే ట్రిపుల్ నైన్ వస్తుంది. ఇదిగో మెహందీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కుర్చీల్లోకి రావాలంటే మూడు వందల యాభై రూపాయలు.
అదిగో కుర్చీలలోకి వస్తే మీకు two fifty three hundred depends on shop బట్టి మీకు ప్రైజెస్ మారుతాయి అది కూడా.
అవి వస్తాయండి మరి కుర్చీల్లోకి. లైన్స్ వస్తాయి అవి అవి కూడా రావా?
మీరేం తీసారండి?
సో చూడండి అసలు ఎంత బాగుందో కలెక్షన్ అయితే, భలే నిండుగా ఉన్నాయి చూడండి ఇది ఎంత బాగుందో.
కుర్చీల్లోకి వస్తాయో రావో తెలియదు.
తెలియదు మరి.
ఆహా, మేము చూసాం కదా ఇందాక రెండు అంగడి.
ఇదిగో చక్కగా ఇంక్లూడింగ్ పళ్ళు అయితే ఒకటి వస్తుంది అనమాట.
అవస్
అదే అది ఇయ్యండి.
అండ్ ఇది వచ్చేసరికి
అవి వేరు మళ్ళీ, అవి
అదే అది
ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ఇగో ఇట్లా.
అవి క్లాస్ ఫ్రాక్స్.
అది అడుగు నా చీర అదే ఇందాక పెట్టారు
సో ఇంక్లూడింగ్ బ్లౌజ్ తో వస్తుంది ఇదైతే.
రెండు రెండు ముక్కలేనండి.
చూస్తున్నారు కదా అసలు కలెక్షన్స్ అయితే మనకి చాలా బాగున్నాయి అన్నమాట.
మళ్ళీ వీటిలో ఇవ్వండి, మీకు ఏమైనా కావాలంటే వీటిలో చూడండి.
సో దేనికి అదే చాలా హైలైట్ గా అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు చక్కగా బండిల్స్ బండిల్స్ అయితే రెడీగా ఉందన్నమాట కలెక్షన్ అనేది. మీకు ఫ్లోరల్ కాన్సెప్ట్ కానీ, సో లైన్స్ డిజైన్ కానీ, బుటీస్ వెరైటీలో కానీ చాలా బాగున్నాయి. అసలు ఈ ఈ బార్డర్కి మనం ఇచ్చుకోవచ్చు అండి చక్కగా హండ్రెడ్ వన్ ఎయిటీ ఇలా అయితే తీసుకోవచ్చు అనమాట.
మీరు ఎలా చూపిస్తుంటే మాకు అర్థమవుతుంది, ఇట్లా అర్థం కావట్లేదు. అది
సో ఇలా కూడా చూడండి అసలు స్నఫ్ కలర్కి సో
సేమ్ రిపీట్ ఆడ ఉంటాయి.
అంటే ఇట్లా కాదు, అంటే ఎటు ఎటు రావాలో తెలియాలి.
మంచి కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో జరీ అనేది ఇలా యాక్చువల్గా అక్కడ కస్టమర్స్ కూడా వెయిటింగ్లో అయితే ఉన్నారు. సో ఇక్కడ పికౌట్ చేసుకోవడానికి కలెక్షన్ అనేది ఎంత తక్కువ బడ్జెట్లో అనేసరికి ఎవరు ఆగరండి, చాలా ఫాస్ట్ గానే అవుతుంది.
ఎవరన్నా వేసుకోండి. కుర్చీల్లోకి వస్తే తక్కువ కావాలి.
కుర్చీల్లో
కుర్చీల్లోకి
అంటే కుర్చీల్లోకి
ఇదిగో
రావటానికి
వస్తే కుట్టు కనపడదంలేండి.
ఇలాగనమాట.
వస్తుందా అన్న కుర్చీల్లోకి?
ముట్టిది ఆ ముక్క లోపల వేసుకొని వేపేసి
ఇదిగో సో ఇలా అన్నమాట మనం డిజైన్స్ అది కూడా పికౌట్ చేసుకోవచ్చు.
కజ్జంలో వేసుకొని వాడేది అన్ని జనాలు.
టైలర్స్ బుటిక్స్కి అయితే ఇంకా ఎక్సలెంట్ అన్నమాట.
చిన్న ముక్క కజ్జంలో వేసుకుంటే ఏం కనపడదండి.
సో ఇలాగ చూసుకోవచ్చు మనకి వైట్ కాన్సెప్ట్ లో కూడా ఇట్లా డబల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి మెంతి కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది.
కుర్చీల్లోకి వచ్చే కూడా ఉంటాయి, అవి రెండు మిక్సెడ్ ఉంటాయి కాబట్టి మేము అలా చెప్పాం.
అదేలే, మీకు తెలియదు కదా ఎక్కడ వస్తుందో.
మళ్ళీ ఇది వచ్చిందండి, అది రాలేదండి, ఆ బాల్ లేకపోతే వస్తుంది అంతే.
అంటే మేబీ ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఎక్కడైనా రావచ్చు, అందుకే చెకింగ్ ఆప్షన్ అయితే లేదనమాట. కావాలంటే తీసుకెళ్ళిపోవడమే కానీ మళ్ళీ వస్తుందని చెప్పి రాకపోతే కస్టమర్స్తో ఇష్యూస్ కాబట్టి చెప్ప. అసలు ఇది ఎంత బాగుంది తెలుసా, ఫుల్ ఇంకా సాఫ్ట్ ప్లెయిన్ అనమాట, ఇంకా మంచి ప్లెయిన్ కలర్, అసలు భలే ప్లెజెంట్ లుక్ అయితే వస్తుంది. ఇగో లైన్స్ కాన్సెప్ట్ లో మంచి టొమాటో పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. విత్ బార్డర్ స్టైల్ కూడా సూపర్ అనమాట. ఇంకా మనకి ఇట్లా మనకి బండిల్స్ టు బండిల్స్ అయితే కలెక్షన్ తీసుకొచ్చారు. కానీ ఎన్ని బండిల్స్ ఉన్నా మనకి రేట్ వైజ్ తక్కువ బడ్జెట్ లో కాబట్టి కొంచెం ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది అనమాట కలెక్షన్ అయితే. ఓవరాల్ గా కూడా చూడండి, అగో మళ్ళీ పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లోని చాలా బాగుంది.
ఇది చూడు
తీసుకోవాలనుకుంటా.
అండ్ గ్రీన్ లో అయితే చక్కగా మనకు ఒక త్రీ టు ఫైవ్ సారీస్ అయితే ఉన్నాయి.
అవి ఇవ్వండి.
సో హ్యాపీగా అయితే చూడండి
ఏది మీరు చూసింది?
అవి ఆ కట్టలేదు.
కాంబినేషన్ అయితే
మీకు కనిపిస్తాయి కనిపిస్తాయి.
అవి కుర్చీల్లోకి వస్తాయా? ఆహా, ఇందాక మాకు చూపించారు ఆపోజిట్ వచ్చింది.
ఇదిగో చూసుకోవచ్చు ఇట్లా.
పది పది నిమిషాలు.
ఇదిగో ఇది వన్ మోర్ అన్నమాట. ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ అన్ని కూడా మనకి mashmilon with softy washable item అన్నమాట. ఈ రోజు అయితే నిజంగా కలెక్షన్ చాలా బాగుందండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఉంటున్నాయి మనకి వీళ్ళ దగ్గర విత్ ప్యూర్ క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది ఇంకొక బిట్ ఇలా అన్నమాట ప్రైస్. ఇదైతే ఇక్కడ మనం ఒక సారీ చూసాం కదా, సేమ్ ప్యాటర్న్ లోని వన్ మోర్ అండి. ఇవైతే మీకు టూ సారీస్ అయితే ఉన్నాయి ఓవరాల్ గా బండిల్స్, అంటే మనం చూసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే. సో ఇట్లా చూసేసుకొని కావాల్సిన కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేసుకోవచ్చు అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే వస్తుందండి. ఇగో పింక్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, దాని మీద మళ్ళీ మనకి చిన్న చిన్న ఆకులు, మళ్ళీ గోల్డ్ జెరీ లైన్స్. ఇదిగో ఇచ్చి ఉండి అసలు ఫుల్ డిజైన్ అన్నట్టు. బ్లాక్ మీద మనకి different design with snuff colour and gap border style వస్తుంది. ఇదిగో ఇది వచ్చేసరికి మనకి చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు విత్ ఫుల్ క్రీపర్ అన్నమాట మొత్తం కూడా. సో ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్ అండి. ఇంకా మీరు మనం చూడొచ్చు దేనికి అదే హైలైట్ గా అయితే ఉంది. డబల్ బార్డర్ స్టైల్లో మనం ఆల్రెడీ చూసాము. అండ్ ఇగో బ్లూ కలర్ కాంబినేషన్, అసలు బోర్డర్ లైట్ కలర్, ఇంకా అలాగ చెప్పుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అన్నమాట. ఇదిగో డబల్లోని వన్ మోర్ మనకి పెసరపత్ గ్రీన్ కలర్ కి మంచిగా బ్రింజాల్, మనకి ఇండిగో బ్లూ కలర్ చెక్స్ style వస్తుంది. చీర అంతా కూడా బాక్సెస్ డిజైన్ అన్నమాట. ఇగో మెంత్ కలర్ లోని one more with nativity style మొత్తం కూడా చీర అంతా కూడా మంచి నేటివిటీ స్టైల్ వస్తుంది. డబల్ బార్డర్ లోని ఇలా అయితే వస్తుంది. చీర అనేది మీకు చక్కగా టూ పీసెస్ వస్తది. బ్లౌజ్ అనేది సపరేట్ గా ఉంటది. బ్లౌజ్ తో కలిపి ఓవరాల్ గా ఆరు మీటర్లు అయితే వస్తది. మొత్తం మీకు నూట ఎనభై రూపాయలు. చూడండి ఎంత బాగుంది నేవీ బ్లూ మీద డిజైన్, మళ్ళీ డబుల్ స్టెప్ బార్డర్. ఇదిగో సేమ్ స్టైల్లో చక్కగా గ్రీన్ కలర్ బాగుంది, పికాక్ గ్రీన్ స్టైల్. ఏదైనా తీసుకోండి నూట ఎనభై. ఇదిగో బాగుంది, మంచి నేవీ బ్లూలోని లైన్ స్టైల్ అన్నమాట ఇది కూడా మీకు. ఇంకో పింక్ విత్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి పెసరపచ్చ గ్రీన్ కలర్ లో అయితే ఇస్తున్నారు. తక్కువ బడ్జెట్ లో మంచి మంచిగా కట్ కాన్సెప్ట్ సారీస్ కావాలి అనుకున్న డెఫినెట్ గా మన కొత్తపేట వెంకటగిరి సారీస్కి అయితే విజిట్ చేసేసేయండి. Venkatagiri cut pieces వాళ్ళ షాప్ లో మనం చాలా చాలా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాము. మీ సపోర్ట్ నుంచి ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ అయితే పెడతానే ఉంటాను. తక్కువ తక్కువ బడ్జెట్ లో మంచి మంచి క్వాలిటీ అన్నమాట. ఏదో ప్రైస్ పెట్టేసాము అన్నట్టు కాకుండా మంచి స్టాండర్డ్ క్వాలిటీ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. మనకి కట్ బేసెస్ లో మంచి ప్యూర్ క్వాలిటీ అయితే ఇచ్చేస్తారు. సో ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండింగ్ కలెక్షన్, అది కూడా మనకి ఆల్మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాం అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇగో ఇట్లా మనకి ఇందులో మనం ఇందాక ఆనియన్ కలర్ అయితే చూసాము. సో ఇప్పుడు వచ్చేసరికి ఎల్లో బేస్ మీద రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. బ్లాక్ ఫ్లవర్స్ ఇదిగో బ్లాక్ లో కూడా అయితే ఉంది లైన్స్ కాన్సెప్ట్ అనేది. హ్యాపీగా అయితే పిక్ చేసేసుకోవచ్చు. సో మంచి పికప్ బ్లూ కాంబినేషన్ లో నేటివిటీ ఆర్ట్ డిజైన్ అయితే ఇస్తున్నారు. డబల్ బార్డర్ లో green yellow colour combination. Next wine అండి.
Double style navy blue yellow with pink colour combination అయితే వస్తుంది. అండ్ పింక్ మస్టర్డ్ ఎల్లో ఇట్లా మనకి సీ బ్లూ కాంబినేషన్ అన్నమాట. సో ఇక పెసర గ్రీన్ కి అసలు డబల్ బోర్డర్ స్టైల్లో కూడా చూడండి ఎన్ని వచ్చాయో, కానీ ఎన్ని వచ్చినా ప్రైస్ తక్కువ కాబట్టి ఫాస్ట్ గా అయిపోతుందండి. సో లేట్ చేసుకోవద్దు ఎవరు కూడా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే పింగ్ చేసుకోండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, హోల్డ్ లో పెట్టే ఆప్షన్ కూడా అయితే లేదు. చాలా క్లియర్ కట్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు కాబట్టి విని నచ్చిన కొనుక్కోండి. హోల్డ్ లో పెట్టమని కూడా అయితే దయచేసి ఎవరు అడగద్దు, ఎందుకంటే చాలా కస్టమర్స్ పెట్టేస్తున్నారు కాబట్టి. సో మళ్ళీ హోల్డ్లో పెట్టండి ఉంచండి అనే ఆప్షన్ కూడా అయితే దయచేసి ఎవరు అడగద్దండి. ఇదిగో మంచి bright green with red colour combination అయితే వస్తుంది అనమాట. సో ఇలా ఓవరాల్గా అయితే చూసాం, అన్ని కూడా mashmilon cut sari concept. Joint అనేది ఎక్కడికైనా వస్తుంది.
మా తీసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు నాకు.
నూట ఎనభై రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
చీర ఓపెన్ చేసి చీర అమ్మను. నేను నచ్చితే తీసుకో, లేకపోతే లేదు. చీర ఓపెన్.
Thanks for watching. Please like, share and subscribe. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.